ప్రియమైనటువంటి సువార్తమానం రేడియో శ్రోతలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. Praise the lord. ప్రియులారా, మనము ఈ విధంగా ప్రభు సన్నిధిలో రావటానికై కృప చూపిన యేసు ప్రభు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇది మన యొక్క ఆలోచనను బట్టి, మన యొక్క ప్రణాళికను బట్టి జరగలేదు, కానీ జగతికి పునాది వేయబడక ముందే క్రీస్తు మన ఎడల అనగా తన స్వరూపంలో తన పోలిక చొప్పున నిర్మింపబడినటువంటి నిర్మించుకున్నటువంటి వ్యక్తుల ఎడల దేవుడు కలిగి ఉన్న ప్రణాళిక ప్రకారము ఈ విధంగా మనము రావటం జరిగింది. ప్రభువు ఈ సమయంలో మనతో మాట్లాడినట్లుగా పరిశుద్ధాత్మ మనకు లేఖన భాగాలని సరైన రీతిలో అర్థం చేసుకుంటూ సహాయం చేయనట్లుగా చిన్న ప్రార్థన ద్వారా మనము ప్రభు యొక్క సహాయాన్ని కోరుకుందాం. కృపగల దేవ, నమ్మకమైన తండ్రి, మీ యొక్క ఉన్నత ఉద్దేశాలు, మీ తలంపులు, మీ మారని ప్రేమను బట్టి వందనాలు. ఇంతవరకు మాతో ఉండి మీరు క్షేమంగా భద్రంగా నడిపించి మీ యొక్క లేఖన భాగాలు వినాలని మా ఎళ్ళ మీరు ఉద్దేశం కలిగి మాకు ఇచ్చినటువంటి యొక్క గొప్ప ధన్యతను బట్టి వందనాలు. ప్రభు, గతించిన వారం అంతయు కాపాడారు. మరొక వారంలోకి మమ్మల్ని ప్రవేశింపజేసి ఈ విధంగా మీ సన్నిధికి రావటానికై కృప చూపుతున్నారు. అందును బట్టి వందనాలు. మీరు మాతో మాట్లాడినప్పుడు మేము సంతోషించగలుగుతాం. మీరు మాతో మాట్లాడుతున్నప్పుడు మా హృదయాలు తాజాతనం చేయబడతాయి. కృపగల దేవా, ఈ సమయంలో మీరే మాతో ఉండండి, ఆలోచన చెప్పండి నాయనా. మీరే మాకు సరైన రీతిలో వాక్యాన్ని అర్థం చేసుకుంటూ కృపను అనుగ్రహించండి. నిజంగా యేసునామములో నాతో మాతో మాట్లాడండి. ఏ ఆత్మకు ఎటువంటి అవసర వాక్యం అవసరమో అటువంటి వాక్యాన్ని మీరే అనుగ్రహించండి. సొంత ఆలోచనలు కాదు, తలంపులు కాదు, మీ యొక్క ఆలోచనలు మీ చిత్త ప్రకారం మాతో మాట్లాడాలని జీవం కలిగినటువంటి యేసుక్రీస్తు అతి శ్రేష్ఠ పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో అపోస్తల కార్యాలు రెండవ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుందాం. పెంతెకోస్తను పండుగ దినమున దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. ఇక్కడ అపోస్తల కార్యాలు రెండవ అధ్యాయము ఒకటవ వచనం. పెంతెకోస్తను పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీ వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుని ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండినవారై ఆత్మ వారికి వాక్‌శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. ప్రియులారా, ఈ సమయంలో ఈ యొక్క పెంతెకోస్తు పండుగ దినమున వచ్చినప్పుడు అక్కడ ఒక సంఘటన జరిగింది. సో వేగంగా గాలి వీచగా, అంటే వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వచ్చిందనమాట. అప్పుడు వారు ఎక్కడైతే కూర్చొని ఉన్నారో ఆ ఇల్లంతయు నిండిందంట. నిండిన తర్వాత అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద రాలగా, అంటే ఇక్కడ పరిశుద్ధాత్ముడు అక్కడ వారి మీదకి వచ్చినట్టుగా మనం చూస్తాం. ఆ ఇంట్లో ఉన్నారు, ఇల్లంతయు నిండిందనమాట. పరిశుద్ధాత్మ యొక్క స్వభావం ఏంటంటే ఇల్లు అంతా నిండే స్వభావం. మన హృదయంలో ఉన్నాడంటే హృదయం అంతా నిండుతుంది. అంటే సగం ప్రభు వారికి, అంటే సగం పరిశుద్ధాత్మకి, సగం మరి ఇంకొక ఇంకొకరికి అట్లాగా విభాగించబడదు. ఆ హృదయం అంతా కూడా ప్రభుకే. సో ఇంట్లో ఆ పరిశుద్ధాత్ముడు ఆ ఇల్లంతా కమ్మినప్పుడు అక్కడ ఇంకా వేరొక భాగము విడిచిపెట్టబడలేదు, ఇల్లంతా కూడా. అప్పుడే మనం ఘనమైన కార్యాలు చూడగలుగుతాం. ఎప్పుడైతే మన హృదయం అంతట్లో కూడా ప్రభువారు నివసించడానికి ఇష్టపడతారు, అంటే ఆయన ఇష్టపడడానికి కాదు, ఆయనకి మనము అటువంటి అవకాశం కల్పించాలి. మనము ప్రభువుని హృదయంలోకి ఆహ్వానించిన తర్వాత ఆయన మాట వినకుండా ఏదో ఒక మాట రెండు మాటలు వింటాము, మిగిలిన మాటలు వినము అని అంటే ప్రభుకి హృదయం మీద మొత్తం మీద అధికారం ఇవ్వలే, ఏదో కొన్ని కొన్నిటికి అన్నమాట. మన జీవితంలో ప్రభువు మనల్ని పరిపాలించడానికై సంపూర్ణంగా అధికారం ఇవ్వాలి. అప్పుడు ఆయన ఘనమైన కార్యాలు చేయగలుగుతాడు. అటువంటిది లేనప్పుడు ఆయన చేయటానికి వీలు పడదు.
ఇక్కడ పరిశుద్ధాత్మ ఆ ఇంటి మీదకి వచ్చాడు, మొత్తము ఆ ఇల్లంతా కూడా కమ్మినాడు. కమ్మినప్పుడు గొప్ప కార్యాలు మనం చూడగలిగాం. ఏం కార్యాలు చూడగలుగుతున్నాం అక్కడ? సో వారందరూ కూడా ఆత్మ వారికి వాక్శక్తిగా అనుగ్రహించిన కొలది. ఏ ఆత్మ? పరిశుద్ధాత్మ. ఎలాగొచ్చింది? యేసు ప్రభు వారు చెప్పారు, నేను వెళ్ళటం మంచిది, ఎందుకంటే నేను వెళ్ళి మీకు ఆదరణకర్తను పంపిస్తానన్నాడు. ఆయన చెప్పినట్టుగానే ఏదైతే చెప్పాడో ఆయన ఖచ్చితంగా చేస్తాడు. అదేవిధంగా అక్కడ జరుగుతున్నట్టుగా మనం చూస్తాం. పరిశుద్ధాత్ముడు వారి మీదకి వచ్చాడు, వారు కూడా కనిపెడుతూ ఉన్నారు. సో ప్రభు చెప్పినట్టుగా వారు కనిపెడుతున్నట్టుగా కనిపెడుతున్నప్పుడు పరిశుద్ధాత్మ వారికి వచ్చిన వారి మీదకి వచ్చాడు. అప్పుడు వారికి పరిశుద్ధాత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది, అంటే ఎంత అయితే వాక్శక్తిని అనుగ్రహిస్తాడో అంతగా వారు మాట్లాడుతూ ఉన్నారు. పరిశుద్ధాత్మ వాక్శక్తి ఇవ్వకపోతే నీవు నేను ఏం చేయలేం. మనం ఎంతైనా కూడా ప్రిపేర్ కావచ్చు. అక్కడ ఇక్కడ కొన్ని తీసుకొచ్చి ఇక నేను దంచేస్తాను అనుకోవచ్చు. అక్కడ దంచటము అనేది లోకంలో జరుగుతుంది, కానీ ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు దంచటాలు కాదు. ప్రభువుకి అవకాశం ఇస్తే ప్రభు చేయాల్సింది చేస్తాడు. దంచే వాళ్ళు లోకంలో చాలామంది ఉన్నారు. దేవుడు దంచే వాళ్ళ కోసం చూడలే. సో ప్రభువుకి లోబడేవారు దీనత్వం కలిగి ఆయన చెప్పిన మాట విని చెప్పమన్నది చెప్పేవాళ్ళు కావాలి. మనుషులను చూసి మనము అనేక విధాలుగా ప్రవర్తిస్తూ ఉంటాం. ఎక్కువ మంది ఉంటే ఏదో ఉగ్రత ఉగ్రం వచ్చినట్టుగా నీకు బాగా రెచ్చిపోతారు. తక్కువ మంది ఉంటే గాలి తీసిన బెలూన్ వలె. సో జనం ఎక్కువ ఉన్నప్పుడు ఒక విధంగా చెప్తారు, జనం తక్కువ ఉన్నప్పుడు మరొక విధంగా చెప్తారు. అంటే మనుషులను బట్టి, ఉన్న జనాభాను బట్టి అక్కడ అతను దంచే విధానం మారుతూ ఉంటుంది. అది ఎవరైతే తన సొంత ఆలోచన, సొంత జ్ఞానాన్ని బట్టి నడుస్తూ ఉంటాడు. ఎప్పుడైతే ప్రభు యొక్క ఆధీనంలో ఉంటారో, ప్రభు యొక్క నడిపింపులో ఉంటారో, ప్రభు వారిని తగిన రీతిలో నింపి, అంటే ఆత్మ పరిశుద్ధాత్మ ద్వారా నింపి, ఆ పరిశుద్ధాత్మే వాక్శక్తిని ఇస్తాడు. దాన్ని బట్టి వారు మాట్లాడతారు. ఆ విధంగా పరిశుద్ధాత్మ వాక్శక్తి ఇవ్వటం ద్వారా మాట్లాడినప్పుడు అనేకమైనటువంటి ఆత్మీయ కార్యాలు మనం చూడగలుగుతాం, ఘనమైన కార్యాలను చూడగలుగుతాం. ఇంతకుముందు ఎన్నడూ కూడా జరిగినటువంటి కార్యాలు మనం చూడగలుగుతాం. అంటే సో నేను అటువంటి కార్యాలు చూడటానికి ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం లే. ప్రభు ఆయన మహిమార్థమై తను వాడుకుంటాడు. ఎందుకంటే తనకి మనం ప్రాక్టీస్ చేసి ఏది చేయాల్సిన అవసరం లేదు. ఆయనకి ఏ విధంగా వాడుకో వాడబడాలో ఆ విధంగా, ఆయన కొరకు ఏ విధంగా వాడబడాలో ఆ విధంగా ఆయన వాడుకుంటాడు. ఆయనకి మనము అందుబాటులో ఉండటమే. గుర్రానికి కళ్యము నడిపించే వ్యక్తి చేతిలో ఉన్నప్పుడు అది గుర్రము క్రమంగా నడుస్తుంది. అలాగే మన కళ్యాలు ప్రభుకి ఇవ్వాలి. అప్పుడు ప్రభు మనల్ని చక్కగా నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ ఆ తగిన రీతిలో వారికి వాక్శక్తిని ఇస్తుంది, ఏం మాట్లాడాలో కూడా నేర్పిస్తుంది. వారు ఏ యూనివర్సిటీల్లోనూ ఏ కాలేజీల్లోనూ చదవలే, అయితే వారు అన్ని భాషలు మాట్లాడుతున్నట్టుగా మనం అక్కడ చూస్తూ ఉంటాం. నాలుగవ వచనంలో వాక్శక్తి అనుగ్రహించబడిన తర్వాత అన్య భాషలతో మాట్లాడసాగిరి. అన్య భాషలు అంటే ఏదో తెలియని భాషలు కాదు, అక్కడ ఉన్నటువంటి వేరు వేరు దేశస్థుల భాష వారు మాట్లాడుతూ వచ్చారు. ఎందుకంటే ఆనాడు అనేక మంది వ్యాపార నిమిత్తము, వేరు వేరు పనుల నిమిత్తము వేరే వేరే దేశాల నుంచి అక్కడికి వచ్చి వారు వ్యాపారం చేసుకుంటున్నప్పుడు, లేకుంటే వారి పనులు ఏ ఏవైతే ఉన్నాయో అవి చేసుకుంటున్నప్పుడు, సో పరిశుద్ధాత్మ ఎప్పుడైతే వీరి మీదకి వచ్చినప్పుడు వీరు అక్కడ తెలిసిన భాషలు ఎవరైతే అన్ని అన్ని భాషలు అంటే అక్కడ హెబ్రీ భాష కానటువంటి భాషలు, లోకల్ భాష కానటువంటి భాషలు వారు మాట్లాడుతూ వచ్చారే కానీ తెలియనటువంటి భాషలు మాట్లాడలేదు. నేటి దినాల్లో తెలియనటువంటి భాషలు మాట్లాడుతూ అనేక మంది ప్రజలను తికమకకు గురి చేస్తూ ఉంటారు. అనే అనేక మంది ఆలోచనల్లో చాలా ప్రభావం చూపిస్తూ ఉంటారు. ఇది ఇదొక పరలోకపు భాష అని ఒక పేరు పెడతారు. మాట్లాడే వారికి తెలియదు, సో వింటున్న వారికి అసలు తెలియదు. కాబట్టి అటువంటి తికమకకు గురి చేయాల్సిన అవసరము లేదు. ఎన్నో ఉన్నాయి వారికి అర్థమయ్యే రీతిలో బోధిస్తున్నప్పుడు వారు ప్రభుని తెలుసుకుంటారే కానీ ఇటువంటి అర్థం లేనటువంటి భాషలు మాట్లాడటం ద్వారా సో వీరికి అర్థం కాదు, వారు కూడా ఏదో భయంకరంగా అనిపిస్తుంది. వినేవారు కూడా వీరేదో ఏదో జరిగింది వీరికి అన్నట్టుగా ఆలోచిస్తారు. కాబట్టి పరిశుద్ధాత్మకి అందుబాటులో ఉండాలి. పరిశుద్ధాత్మ తనే వాడుకుంటాడు మనం అందుబాటులో ఉన్నప్పుడు. అదేవిధంగా తెలియని భాషలు మాట్లాడరు కానీ తెలిసిన భాషలు మాట్లాడతారు. సో ఐదవ వచనం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. ఆ కాలమున ఆకాశము క్రింద నుండి ప్రతి జనములో నుండి వచ్చిన భక్తిగల యూదులు యెరూషలేములో కాపురముండిరి. సో ఈ భక్తిగల యూదులంతా యెరూషలేములో కాపురం ఉన్నారు.
ఈ శబ్దము కలుగుగా ఈ శబ్దము కలుగుగా జనులు గుంపులుగా కూడి వచ్చి ప్రతి మనుషుడు తన తన స్వభాషతో వారు మాట్లాడుట విని కలవరపడ్డారు. కలవరపడిరి అని అంటే అక్కడికి వచ్చినటువంటి వివిధ దేశస్థులు వారు యూదులు. సో వీరు యూదులు వేరు వేరు దేశాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. వారు అక్కడికి వచ్చినప్పుడు వారి భాషలో వీరు మాట్లాడుతుంటే వారికి ఆశ్చర్యం కలిగింది. వీరు ఇక్కడ వాళ్ళు కదా, వీరు యెరూషలేములో ఉన్నవారు కదా, వీరికి ఈ భాష మా భాష ఎట్లా వచ్చు అన్నట్టుగా వారికి చాలా గొప్ప సంతోషము, ఆశ్చర్యం కలిగినాయి. అంటే ప్రభుతో మన సహవాసం ఉన్నప్పుడు, ప్రభువు మన హృదయాల్లో ఉన్నప్పుడు, మనము పరిశుద్ధ ఆత్మ ద్వారా నింపబడి నడవబడుతున్నప్పుడు ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు మనం చూడగలుగుతాం. తద్వారా మనుషులు ప్రభువును మహింపరుస్తారు, ప్రభుని ఘనపరుస్తారు అన్న సత్యాన్ని గమనించాలి. ఇక్కడ ఇంకొక ఏడవ వచనం మనం చూసినట్లయితే, అంతటా అందరూ విభ్రాంతి నొంది ఆశ్చర్యపడి, ఇదిగో మాట్లాడుచున్న వీరందరూ గలిలయులు కారా? అంటే గలిలయులు అనేవారు వారు హెబ్రీ మాట్లాడతారు కానీ వేరే భాషలు రావు కదా, వీరు ఎట్లా మాట్లాడగలుగుతున్నారు? కాబట్టి వారు ఎరుగునటువంటి భాషలు మాట్లాడలేదు, కానీ ఎరిగినటువంటి ఎరిగే ఎరుగునటువంటి అంటే తెలిసినటువంటి భాషలే మాట్లాడుతున్నట్టు మనం గమనించగలుగుతాం. అంత మాత్రమే కాకుండా వారు ఆశ్చర్యపడ్డారు కదా, ఆశ్చర్యపడి ఏం చేస్తుంటారు? దేవుని మహింపరిచి ఉంటారా? ఇది దేని వల్ల జరిగింది కదా, మరొక దాని వల్ల, లేకుంటే మత్తు అంటే మత్తు తాగటం అంటే మత్తు తీసుకోవటం ద్వారా, లేకుంటే ఈ యొక్క మందు తీసుకోవటం ద్వారా ఆ మత్తులో ఏదేదో మాట్లాడుతున్నారో అని అనుకోవటానికి లేదు. వారు తెలిసినటువంటి భాష మాట్లాడుతూ వారు సెన్స్తోనే ఉన్నారన్న ఉన్నారు. కాబట్టి మనము పరిశుద్ధాత్మకు అందుబాటులో ఉన్నప్పుడు గొప్ప కార్యాలు చూస్తాం. ఆ ప్రజలు కూడా ప్రభుని కనపరుస్తారు, ఆశ్చర్యపడతారు. ఎనిమిదవ వచనం, మనలో ప్రతివాడు తాను పుట్టిన దేశ దేశ భాషలో వీరు మాట్లాడట మనము వినుచున్నామే, ఇదేమి? తొమ్మిది, పార్థీయులు, మాదీయులు, ఎలామీయులు, మెసొపొతామియు, యూదయ, కపదోకియా, పొంతు, ఆసియా, ఫ్రుగియా, పంఫులియా, ఐగుప్తను దేశములందలి దేశముల ఎందలి వారు. సో కురేనే దగ్గర లిబియా ప్రాంతముల యందు కాపురమున్నవారు, రోమా నుండి ప్రవాసులుగా వచ్చినవారు, యూదులు, యూదా మత ప్రవిష్టులు, ఎన్ని వీరందరూ ఇన్ని రకాలుగా ఎంతమంది భాషలు వాళ్ళు మాట్లాడుతూ వచ్చారు. ఎంత ఆశ్చర్యం! ఈనాడు మాతృభాషలో మాట్లాడటానికి గిలగిల కొట్టుకుంటారు. ఎవరికి మాతృభాష పూర్తిగా రాదు. మాతృభాషే కానీ పూర్తిగా రాదు, కొంత రాకుండా ఉంటుంది. అంటే కొంత వచ్చినా కొంత అనేది తెలియకుండా ఉంటుంది. అటువంటిది వీరు ఏ విధంగా అంత అనర్గళంగా వాళ్ళు మాట్లాడగలిగారంటే పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చినప్పుడు, దేవుని కంట్రోల్లోకి వచ్చినప్పుడు. దేవునికి తెలియనటువంటి భాష లేదు, అన్ని భాషలు దేవుని తెలుసు. దేవుడే అటువంటి అన్ని అనుమతించాడు. వారు ఆనాడు బాబేలు దగ్గర ఎంతో ఉన్నతమైనటువంటి ఆకాశాన్ని అంటే ఒక పెద్ద పట్టణం కడదాం అనుకున్నప్పుడు, ఆ ఒక పెద్ద గోపురం కడదాం అనుకుంటున్నప్పుడు, సో అక్కడ యేసు ప్రభు వారిని తికమక చేస్తాడు. తారుమారైపోద్ది బాబేలు దగ్గర. ప్రభు ఉద్దేశం వారు ప్రపంచం అంతా వ్యాపించాలని. అయితే వారు ఒక చోట మనము ఇక్కడ నుంచి ఎక్కడికి కూడా వెళ్ళకున్నట్లు, ఒకే చోట నివసించినట్లు ఈ విధంగా కట్టుకుందాము, ఆకాశం అంటే ఈ విధంగా కట్టుకుందాం అనుకున్నారు వారు. దేవుని ఉద్దేశానికి వ్యతిరేకంగా నడుస్తున్నప్పుడు దేవుడే అక్కడ వారి భాషలు మార్చేసి వారందరినీ విడిపోయే విధంగా చేసినట్టుగా మనం చూస్తాం. అదేవిధంగా ఇక్కడ ఆ భాషలన్నీ కూడా ప్రభువుకు తెలుసు. ప్రభు ఆ భాషలలో వారి వారి భాషల్లో వారికి అక్కడ వాక్యం అందించినట్టుగా మనం చూస్తాం. కాబట్టి మనం తెలుసుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే, మనము దేన్ని బట్టి కూడా నిరాశపడాల్సిన అవసరం లే. ఏది మనకు అవసరమో, ఏది ఎప్పుడు కావాలో అవన్నీ కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. ఏ విధంగా దేవుని కొరకై వా వాడబడాలో ఆ విధంగా వాడబడతాం. ఎప్పుడైతే మనము సమస్తం ఆయన సమర్పించుకుంటామో, నా సమస్తము నా సమస్తము నా సమస్తము నీకు ఇత్తును అని పాడబాటం కాదు కానీ, సో మనము ఆ ప్రకారంగా జీవించాలి. క్రైస్తవ జీవితము మాటలతో చెప్పేది కాదు కానీ జీవించాల్సింది. సో ఆ సత్యాన్ని మనం గుర్తెరగాలి. ఈ దినాల్లో జీవించేవారు తక్కువ మంది, బోధించేవారు ఎక్కువ మంది, మాటలు చెప్పేవారు ఎక్కువ మంది, చెప్పిన మాటల ప్రకారం జీవించేవారు చాలా తక్కువ మంది. అందువల్ల క్రైస్తత్వం అంతగా ఆశించిన రీతిలో వ్యాపించటం లే, ఆశించిన రీతిలో ప్రభు నామం మహింపరచబడటం లే. కాబట్టి మనము ప్రియులరా ప్రభువుకి అందుబాటులో ఉందాం. మనకి ఏ అవసరత ఉన్నా కూడా ఆయన తీరుస్తాడు. అటు ఏ యొక్క లాంగ్ యూనివర్సిటీకి వెళ్ళి ఏ లిటరేచర్ వాళ్ళు ఏ లిట్ అన్నది చేయలేవారు. అయినప్పటికీ కూడా వారు అనర్గళంగా వా అక్కడ చేరుకు వచ్చిన వారి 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 భాషల్లో మాట్లాడుతూ వచ్చారు. వీరు ఎంత గొప్ప కార్యం చూడండి, ఎంత ఆశ్చర్యకార్యం చూడండి. అది ప్రభువుకి మాత్రమే సాధ్యం. నాకు ఈ అనుభవం లేదు కదా, నాకు అది రాదు కదా, నాకు ఇది రాదు, వాళ్ళందరూ కూడా ఎంత అనుభవం ఉన్నవాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉన్నవారు, వారు ఇది చెప్పగలుగుతారు, ఇది చేయగలుగుతారు అన్న చింత అవసరం లే. ప్రభు మరొక చోట అంటాడు, నీ నోరు బాగా తెరు, నేను నింపుతాను అంటాడు. సో మీరు ఏం మాట్లాడాలో ఏం చేయాలో ఏది మీరు ఒక ప్లాన్గా వెళ్ళాల్సిన అవసరం లే. ఆ సమయంలో ఏం మాట్లాడాలో అది నీకు అనుగ్రహించబడుతుంది అంటాడు. కాబట్టి ప్రభు మనకి అనుగ్రహిస్తాడు. ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో అని కూడా ప్రభు అనుగ్రహిస్తాడు. మనం ఏం చేయాల్సిందంటే ఆయనకి అప్పగించుకోవాలి. మన కంట్రోల్స్ ఆయనకి ఇవ్వాలి. నా కంట్రోల్ నా చేతిలోనే ఉంటాయి, నువ్వు నువ్వు నాతో చెప్పు ఇట్లాగా అంటే కాదు. ఆయన మనము ఆ విధంగా చేయలేము, ఆ విధంగా మనం చూడలేము కార్యాలని. మనము ఆయన చేతిలో పెట్టినప్పుడు ఆయన నింపుతాడు. ఈ మంటి ఘటాల్లో మహిమ ఐశ్వర్యాన్ని ఆయన నింపుతాడు. అటువంటి గొప్ప దేవుడు, పనికి మాలినటువంటి, ఉపయోగం లేనటువంటి, నిరుపయోగమైన ఈ యొక్క ఆ పాత్రల్ని పనికొచ్చే పాత్రలుగా, ఉపయోగమైన పాత్రలుగా, యోగ్యమైన పాత్రలుగా, అర్హమైన పాత్రలుగా ఆయన చేస్తాడు. ఆ విధంగా చేసి ఆయన నామాన్ని మహింపరచుకుంటాడు. శిష్యుల గురించి చెప్పబడిన మాట, వారు చదువు లేని పామరులు అని. వారు పెద్ద పెద్ద చదువులు ఏదో చేసి చేసిన వారు కాదు. వారు అప్పుడున్న పరిస్థితుల్లో, ఆ ఉన్నటువంటి ఆ వాతావరణంలో వారు విశ్వాసంతో ప్రభు మీద ఆధారపడ్డారు. కాబట్టి ఘనమైన కార్యాలు ప్రభు వారి ద్వారా జరిగించాడు. వారు చూడగలిగారు. వారి ద్వారా ఆ విధంగా జరగటానికి వారు అందుబాటులో ఉన్నారు. ఇప్పుడు నీవు నేను కానీ అందుబాటులో ఉంటే దేవుడు మనల్ని నింపి ఆయన మహిమార్థమై వాడుకుంటాడు. అందుబాటులో ఉండాలి. ఆనాడు యెషయా అన్నాడు, నేను ఇక్కడున్నాను అంటాడు. నేను నేను అందుబాటులో ఉన్నాను అంటాడు. నేను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను అంటాడు. అందువలన అతను దేవుడు వాడుకున్నాడు. మనం ఆ విధంగా చెప్పగలిగితే దేవుడు మనల్ని వాడుకుంటాడు. మనం అన్నిటికీ అందుబాటులో ఉంటాం. అనేకమైన ప్రోగ్రామ్స్కి అందుబాటులో ఉంటాం.
ఆ డెత్ డేలకు, ఈ బర్త్డేలకు, ఆ పెళ్లి రోజు, ఆ విడిపు, ఈ మధ్య విడాకులు తీసుకున్న రోజు కూడా ఫంక్షన్ చేసుకుంటున్నారంట. అంత విపరీతమైన ధోరణులు, విపరీతమైన బుద్ధులతో ఉన్నారు. సో ఆ దినాలన్నీ చేసుకోవడానికి టైం ఉంటుంది. కానీ దేవుని వాక్యము చెప్పాలన్నా, దేవుని వాక్యం వినాలన్నా, దేవుని కొరకు ఏదన్నా పరిచయం చేయాలన్నా, ఏదన్నా చేయాలన్నా టైం ఉండదు, అన్నిటికీ ఉంటుంది. సో కాబట్టి ప్రియులరా, మనము ఈ సత్యాన్ని గుర్తెరగాలి. ప్రభు ఆశ్చర్య కార్యాలు చేయాలనుకుంటున్నాడు. ఎవరు చెప్పారు? వారు చెప్పారా ఆశ్చర్య కార్యాలని? విన్నవారు, చూసిన వారు, అక్కడ ఉన్నటువంటి వివిధ భాష మాట్లాడేవారు వారి భాషల్లో వాక్యము వినబడినప్పుడు వారు ఆ విధంగా సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. ఆశ్చర్యపోయారట. They were amazed. అంటే అంతగా ఆశ్చర్యపోయారంటే ఎంతగా వీరు మాట్లాడి ఉంటారు, తప్పులు పోకుండా, సో ఉన్నది ఉన్నట్టుగా చాలా స్పష్టంగా, ఎటువంటి గ్రామటికల్ మిస్టేక్స్, గ్రామర్లో తప్పులనే లేకుండా సో ఆ విధంగా మాట్లాడారంటే, సో చూడండి దేవుని యొక్క ప్రభావం, దేవుని యొక్క శక్తి. ఈనాడు ఎందుకు మనము ప్రభు కొరకు వాడబట్టలేదు? ఎందుకు ప్రభు మన జీవితాలను చూసినప్పుడు ప్రజలు ఆశ్చర్యపడట్లేదు? ఎందుకు ప్రభు కొరకై మనము ఉండలేకపోతున్నాం? ప్రభు మన జీవిత మన జీవితాల్లో ఉన్నప్పుడు అనేక మన ఆశ్చర్య కార్యాలు మనము చూడలేకపోతున్నాం. కారణం, ఆయనకి పూర్తిగా సమర్పించుకోవటం లే, ఇల్లంతా నింపబడటం లే. ఏదో ప్రభువుని ఒక పక్కన కూర్చోబెడతాం, ఒక మూలన కూర్చోబెడతాం, మాకు అవసరం వచ్చినప్పుడు అడుగుతాం, నువ్వు పక్కనుండు అన్నట్టుగా మన ప్రవర్తన ఉంటుంది. అట్లా కాదు, ప్రభుని హృదయంలో పెట్టి ఉంచుకున్నప్పుడు ప్రభు చెప్పిన ప్రతి మాట వినాలి. అది ప్రభు ఆశించేది, అది సరైనది. కాబట్టి ప్రియులరా, మనమందరము ప్రభు మాట మీద ధ్యానం ఉంచుదాం, లక్ష్యం ఉంచుదాం, ప్రభువుకి సమయం ఇద్దాం. ప్రభు నీకు ఏది అసాధ్యమో ఆయన అది సాధ్యము. నీకు ఎంతో అనుభవం ఉన్న వ్యక్తిలా నువ్వు ప్రవర్తిస్తావు, ఎంతో అనుభవం ఉన్న వ్యక్తిలాగా నువ్వు చేయగలుగుతావు. ఇప్పుడు నేను ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. నాకు అనేకమైనటువంటి ఫీల్డ్లో అనుభవం ఉంది. అయితే ఇప్పుడు నేను అనుకున్నాను, అదే ఫీల్డ్లో నాకు దేవుడు అంటే జాబ్ ఇస్తాడు అనుకున్నాను. అంటే సేఫ్టీనే హెచ్ఎస్సి కోఆర్డినేటర్. అయితే అక్కడ బ్రిడ్జ్లో బ్రిడ్జి సంబంధించినటువంటి చేశాను, రోడ్ సంబంధించిన దాంట్లో చేశాను మొట్టమొదటిగా. తర్వాత ఎలక్ట్రికల్కి వెళ్ళాను, ఎలక్ట్రికల్ వాటిల్లో చేశాను. తర్వాత మెకానికల్ చేశాను, తర్వాత బిల్డింగ్ సంబంధించి చేసినాను, తర్వాత రిఫైనరీ చేశాను, mechanical works oil field oil and gas ఫీల్డ్లో చేశాను, తర్వాత లాజిస్టిక్లో చేశాను. ఈ విధంగా అనేకమైన ఫీల్డ్స్లో, ఆ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి అనేకమైన ఫీల్డ్స్లో దేవుడు అనుభవం ఇచ్చాడు యాజ్ ఏ సేఫ్టీ ప్రొఫెషన్గా, ప్రొఫెషనల్గా. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత వేరొక దేశం వెళ్ళిన తర్వాత అక్కడ ఇక నా నాకు అదే అదే ఫీల్డ్లో వస్తుందేమో అన్నట్టు అనుకున్నాను. కానీ దేవుడు ఇంకొక ఇంకొక ఫీల్డ్లో అనుగ్రహించాడు. అంటే సేఫ్టీనే మెడికల్ సంబంధించిన దాంట్లో అనుగ్రహించాడు, ఫార్మాస్యూటికల్ ఫీల్డ్లో. అయ్యో నాకు అనుభవం లేదే, దీని గురించి నాకు తెలియదే, ఆ పేర్లు పలకటం కూడా చాలాసార్లు కష్టంగా ఉంటుంది, ఎన్నో రకాలుగా ఉంటాయి ఆ పేర్లు. అయినా కూడా కృపగల దేవుడు నాకు అన్ని విషయాలు నేర్పిస్తూ సంవత్సరం పూర్తి చేసుకోవడానికి సహాయం చేశాడు. అంటే దేవునికి అసాధ్యమైంది ఏమి లేదు. ఒకవేళ నేను అనొచ్చు, నేను అక్కడ చేశాను కాబట్టి ఆ అనుభవాన్ని బట్టి ఇక్కడ నేను చేసుకుంటున్నాను అదే అదే ఫీల్డ్లో అనుకోవచ్చు. కానీ ఈ మెడికల్ ఫీల్డ్లో నేను నాకు అనుభవం లేదుగా, సేఫ్టీగానే మెడికల్ ఫీల్డ్లో అనుభవం లేదు. కాబట్టి ప్రభువు మాత్రం ఎప్పుడైతే ప్రభువుకు అందుబాటులో ఉంటామో, ప్రభువు మనం బలహీనతలు చెప్పుకుంటామో, ప్రభు చేతుల్లో పెడతామో, ఆయన ఘనమైన కార్యాలు చేయగల సమర్థుడు అన్న సత్యాన్ని గుర్తెరగాలి. అది నా జీవితంలో నేను చూస్తూ ఉన్నాను. మీరు కూడా ఆ విధంగా ప్రభు మీద ఆధారపడితే సో ప్రభు అనేకమైన కార్యాలు చేస్తాడు. ఆయన ఆయనకు తారతమ్యం లేవు. ప్రభు అందరిని కూడా సమానంగా ప్రేమించేవాడు. పన్నెండు మంది శిష్యుల్ని సమానంగా ప్రేమించాడు. తనను పట్టించే యూదాస్కరియోతు వారి మధ్యలో ఉన్నా కూడా వారిని అతను కూడా సమానంగా ప్రేమించాడు. అత అందరితో పాటు అతని పాదాలు కూడా కడిగాడు. కాబట్టి ప్రభు కృపగల దేవుడు, ఆయనకి ఎటువంటి భేదం లేదు. అందుకని యోహాను సువార్త మూడు పదహారులు అంటున్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన అంటున్నాడు. లోకం అంటే అది మనుషులే కదా, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులని ఒక కవి అన్నాడు. అయితే ఆ దేశము దేశం లోకమును ఎంతో ప్రేమించిన అంటే లోకం అంటే మనుషులు, మనుషులను ప్రేమించాడు. దాంట్లో కొంతమంది ఒక వర్గాన్ని ప్రేమించాడు, ఇంకొక వర్గాన్ని ప్రేమించాలనేది లేదు. కాబట్టి అటువంటి కృపగల దేవుడు మనతో ఉన్నాడు. కాబట్టి సో మనం ఘనమైన కార్యాలు చూడగలుగుతాం. మన జీవితాల ద్వారా ప్రభునామం మహింపరచబడుతుంది. కాబట్టి మనం ప్రభుకి సంపూర్ణంగా అప్పగించుకుందాం, అందుబాటులో ఉందాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆస్వాదించును గాక.
చిన్న ప్రార్థన ద్వారా ఈ యొక్క వర్తమానాన్ని ముగించుకుందాం. కృపగల దేవ, నమ్మకమైన తండ్రి, మీ యొక్క దయగల మాటలను బట్టి వందనాలు. మా యొక్క హృదయాల్ని పూర్తిగా మీరు నింపండి. మా మీద పూర్తి అధికారం మీకు అనుగ్రహిస్తున్నాం. ఆ విధంగా కొనసాగటానికై సహాయపడండి. మరి ముఖ్యంగా ప్రభువా, మేము ఎక్కడ బలహీనమో మీకు మీ దగ్గర ఒప్పుకోవడానికి, మీకు సమర్పించుకోవటానికి అప్పుడు మీరు ఘనమైన కార్యాలు చేయగలుగుతారు. మాకు అనుభవం కావాలి, మీకైతే అనుభవం అవసరం లే. ఏదైనా ఎప్పుడైనా మీరు చేయగలుగుతారు, ఎంతైనా చేయగలుగుతారు. ప్రభా, మేము పిల్లలంగా మీ మీద అటువంటి విశ్వాసాన్ని మేము కనపరచాలి. అప్పుడు మీకు ఘనమైన కార్యాలు చేయగలుగుతారు. ప్రభా సహాయపడండి, దయచూపండి. యేసు జీవంగల నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రభు చిత్తమైతే మరొకసారి కలుసుకుందాం. మీ ప్రార్థనలో వాయిస్ ఆఫ్ హెబ్రోన్ పరిచయం మీరు జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటున్నాం. Praise the Lord.